Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మొంథా తుఫాన్ ఎఫెక్ట్ మొదలైంది. కాకినాడలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. సముద్రం పూర్తిగా అక్కడ అల్లకల్లోలంగా మారింది. రక్కసి అలలు ఎగిసిపడుతున్నాయి. తీర ప్రాంతాన్ని కోతకు గురయ్యేటువంటి విధంగా అక్కడ అలల ప్రభావం కొనసాగుతుంది. అండ్ వర్షం కూడా అక్కడ భారీగా కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. రేపటికి తీవ్ర తుఫానుగా మారేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో కాకినాడలో తాజా పరిస్థితి ఏంటో తెలుసుకుందాం. మా ప్రతినిధి అనుశ్రీ అక్కడి నుంచి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అనుశ్రీ, కాకినాడలో ప్రస్తుతం పరిస్థితి ఏంటి? అక్కడ వాతావరణం ఏ రకంగా ఉంది? సముద్ర అలలు ఏ విధంగా ఉన్నాయి?
ఈ ఉదయం నుంచి కూడా ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. రేపు మధ్యాహ్నానికి తీవ్ర తుఫానుగా రూపుదాల్చే అవకాశం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే కాకినాడ సాగర తీరం అంతా కూడా అల్లకల్లోలంగా కనిపిస్తుంది. రాకాసి అలలు ఉవ్వెత్తున ఎగిసిపడడంతో ప్రయాణికులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. నిన్న సాయంత్రం నుంచి ఏదైతే కాకినాడ నుంచి ఉప్పాడ రోడ్డు ఉంటుందో దాన్ని పూర్తిగా నిలిపివేశారు. ప్రయాణికులు ఎవరు కూడా ఇటువైపు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే మోంథా తుఫాన్ ఎఫెక్ట్ కాకినాడ రూరల్, అర్బన్ అలాగే తాళ్లరేవు, ఉప్పాడ, తొండంగి మండలాల్లో ఎక్కువగా ఉండే నేపథ్యంలో ప్రస్తుతం అధికారులంతా కూడా పూర్తిగా సహాయక చర్యల్లో ముమ్మరమయ్యారని చెప్పుకోవాలి. మంత్రి నారాయణ, పొంగూరు నారాయణ కూడా ఇప్పటికే కాకినాడ చేరుకున్నారు. మంత్రులతో, కలెక్టర్లతో అలాగే అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరిగినా సమాయత్తమై ఉండాలంటూ కూడా అధికారులకు సూచించారు. ప్రస్తుతం ఎన్డీఆర్ఎఫ్ బలగాలు కూడా కాకినాడ చేరుకున్నాయి. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండానే ముందస్తుగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలను ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పునరావాస కేంద్రాలు 269 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. అలాగే హోప్ ఐలాండ్ లో ఉన్న ప్రజలను కూడా సురక్షితంగా ఒడ్డుకు చేర్చి అక్కడి నుంచి కూడా పునరావాస కేంద్రానికి తరలించారు. మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్లొద్దంటూ కూడా నిషేధాజ్ఞలు అయితే కొనసాగుతున్నాయి. ఇక లంగరు వేసిన ఓడల్లో ఉన్న సరుకులన్నింటినీ కూడా సురక్షిత ప్రాంతానికి తరలించారు. మరో 2 రోజుల పాటు ఎలాంటి కార్యక్రమాలు కొనసాగించకుండా తమ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అలాగే స్కూళ్లకు కూడా 3 రోజుల పాటు సెలవులు ప్రకటించారు. తదుపరి ఆదేశాలు వచ్చేంత వరకు కూడా స్కూళ్లు కూడా తెరవకూడదంటూ కూడా అధికారులు ఇప్పటికే ఆజ్ఞలు అయితే ఇచ్చారు. ఇక కరెంట్ కు సంబంధించి ఎలక్ట్రికల్ పోల్స్ ఎక్కువగా పడిపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందుగానే తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. నిత్యావసర వస్తువులు కూడా ప్రజలందరూ కూడా ముందుగానే తెచ్చిపెట్టుకోవాలి. అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఎవరు కూడా బయటికి రాకూడదంటూ కూడా అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా ప్రస్తుతం ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. దీని ప్రభావం రేపటికి మరింత ఎక్కువయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది.
అనుశ్రీ, ముఖ్యంగా తీర ప్రాంతాలకి పర్యాటకులు రాకుండా కూడా నిషేధాజ్ఞలు విధించినట్టుగా తెలుస్తుంది. మరి అక్కడికి వెళ్లకుండా బందోబస్తు ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా? తీర ప్రాంతాల్లో చాలా మేరకు అక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అధికారులు?
సాధారణంగా కార్తీక మాసం అంటే కార్తీక సోమవారాలు సముద్ర స్నానం చేసేందుకు చాలా మంది సందర్శకులు, యాత్రికులు వస్తూ ఉంటారు. అయితే ఈ తుఫాను నేపథ్యంలో ఏదైతే నిన్న మధ్యాహ్నం నుంచి కూడా సముద్రం లోపలికి ఎవరిని కూడా అనుమతించడం లేదు. కాకినాడ నుంచి ఉప్పాడ వచ్చే రోడ్డును బ్లాక్ చేయడమే కాకుండా బీచ్ కు వెళ్లే 3 ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో 3 మార్గాలను కూడా పూర్తిగా నిలిపివేశారు. అలాగే పోలీసులంతా కూడా ప్రస్తుతం డ్యూటీల వారీగా ఇక్కడ నిఘానైతే కొనసాగిస్తున్నారు. ఉప్పాడ వచ్చినప్పుడు ఈ రోడ్డు అంతా కూడా కోతకు గురవుతుంది. ఉవ్వెత్తున ఎగిసి పడుతున్న ఈ రాకాసి అలలకు రాళ్లు సైతం ఎగిరిపడే అవకాశం ఉంది. ప్రయాణికులు గాయాల పాలయ్యే అవకాశం కూడా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే కనుక ఈ రోడ్డును పూర్తిగా బ్లాక్ చేయడం అయితే జరిగింది.
మొంథా తుఫాన్ అనేది తీరానికి ఎప్పుడు తాకే అవకాశం ఉంది అనుశ్రీ? ఆల్రెడీ వచ్చిందా? ఏ సమయానికి తీరాన్ని టచ్ అవుతుంది?
మోంతా తుఫాన్ ఎఫెక్ట్ ఇప్పటికే కాకినాడ తీరానికి 680 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైనట్టు కూడా అధికారులు చెబుతున్నారు. దీని ప్రభావంతో 90 నుంచి 110 వరకు గాలులు వీసే వేగంతో గాలులు వీసే అవకాశం కనిపిస్తున్నట్టు అధికారులు చెబుతున్నారు. అయితే ఈ మోంతా తుఫాను ఈ రోజు రాత్రికి దిశ మార్చుకునే అవకాశం ఉందంటూ కూడా అధికారులు సూచిస్తున్నారు. ఒకవేళ ఈ తుఫాను దిశ మారితే కనుక కాకినాడపై పెద్దగా ప్రభావం చూపదంటూ కూడా అధికారులు ప్రస్తుతానికి చెబుతున్న నేపథ్యంలో ఆ తుఫాను తీరం అయితే దాటే వరకు కూడా మనం ఈ ఎక్కడ కేంద్రీకృతమైంది అనేది ఎప్పుడు కూడా లైవ్ లో అప్డేట్ ఇస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే కనుక కాకినాడ తీరానికి 680 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ తుఫాను కేంద్రీకృతమైంది. అయితే ఇది దిశ మార్చుకునే అవకాశం ఉందంటూ కూడా అధికారులు సూచిస్తున్నారు. ఒకవేళ దిశ మార్చుకుంటే గనక కాకినాడ జిల్లాకు పెద్దగా ఎఫెక్ట్ ఉండదంటూ కూడా అధికారులు చెబుతున్నారు.
సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? వారు 2-3 రోజుల పాటు సముద్ర వేటకు వెళ్ళకపోతే ఇబ్బందులుంటాయి, పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నట్టు కనపడుతుంది. వారికి ఏమైనా భరోసా ఇస్తున్నారు అధికారులు? వారికి ఎలాంటి జాగ్రత్తలు చెప్పారు?
మత్స్యకార కుటుంబాలన్నింటినీ కూడా ప్రస్తుతం చేర్చిన నేపథ్యంలో అంటే 269 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇందులో దాదాపుగా మత్స్యకారులే ఎక్కువ ఉంటారు. ఎందుకంటే సాగర తీర ప్రాంతంలో మత్స్యకార కుటుంబాలు ఎక్కువ ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో వీరందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించడంతో పాటు మంచి నీరు అలాగే ఆహార సదుపాయం కూడా కల్పిస్తున్నారు. దీంతో పాటు వేటకు వెళ్లకుండా ఉండేందుకు కూడా తగు చర్యలు తీసుకుంటున్నారు. నష్టపరిహారం కూడా అంటే వేటకు వెళ్ళని రోజుల్లో కూడా వాళ్ళకి పరిహారాన్ని అందిస్తామంటూ కూడా ఇప్పటికే అధికారులు సూచించారు.
అనుశ్రీ, సో మొత్తానికి కాకినాడ వద్ద ప్రస్తుతం వాతావరణం అయితే పూర్తిగా వర్షంతో కూడుకున్నటువంటి వాతావరణం మనకు కనిపిస్తుంది. ఇప్పుడు లైవ్లో మనం చూసాం, అక్కడ సముద్ర అలలు కూడా ఎగిసిపడుతున్నటువంటి దృశ్యాలు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తుఫాన్ ఎఫెక్ట్ అయితే తీర ప్రాంతాల్లో స్పష్టంగా మనకు కనిపిస్తుంది. నేడు రాత్రికి మొంథా తుఫాన్ అనేది తీరాన్ని తాకేటువంటి అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ అంచనా వేస్తున్న సందర్భంలో ఒకవేళ గెస్ చేసిన విధంగా వస్తే కాకినాడ తీర ప్రాంతాన్ని ఖచ్చితంగా టచ్ చేస్తుంది ఈరోజు రాత్రి ఆ తుఫాన్. ఆ సమయంలో భీకరమైనటువంటి గాలులతో రక్కసి అలలు ఎగిసిపడమే కాకుండా భారీ వర్షాలన్నిటివి కూడా ముంచెత్తుతాయి. ఆ సందర్భంలోనే జాగ్రత్తగా ఉండాలంటూ కూడా అధికారులు చెప్తున్నారు. ఒకవేళ దిశ మార్చుకున్నట్లయితే, గాలి వేగంతో దిశ మార్చుకున్నట్లయితే కొంత యానం వైపుగా పయనించేటువంటి అవకాశం ఉంది ఈ యొక్క తుఫాన్ ఎఫెక్ట్ అనేది కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికైతే ఈ యొక్క ముంతా తుఫాన్ అనేటువంటి ఎఫెక్ట్ అయితే కనిపిస్తుంది ఈ రోజు రాత్రి. అది ఏ సమయానికి తీరాన్ని ఏ విధంగా దాటుతుంది అనేది మాత్రం వాతావరణ శాఖ ఇప్పటికి అంచనా వేస్తుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేసింది.